అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడతను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి 20 విడత కింద పీఎం కిసాన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, అలాగే మనకు ఏ రైతులకు ఈ పీఎం కిసాన్ ద్వారా మేలు జరగబోతుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే మనకు వీడియోని లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే మరి మీరు తప్పనిసరిగా ఇలా చేయాలి. మరి తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కి మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్తే, మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే మనకు 20 విడత డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల మనకు 20 విడత డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు 20 విడత డబ్బులను విడుదల చేస్తూ మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కూడా ఈ 19 విడతల డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఒకరికి ఒక్కొక్క విధంగా మనకి ఇక్కడ జమ చేశారు. కొంతమందికి ఇంకా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19 విడత డబ్బులు పడలేదని చెప్పి చాలామంది చెబుతూ ఉన్నారు. మరి ఈ 19 విడత డబ్బులు పడని రైతులంతా కూడా ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మనకు కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరికైతే పీఎం కిసాన్ 19 విడత డబ్బులు పడలేదో వారందరూ కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. మరి తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా మనకు ఈ విధంగా చేస్తేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే మనం ఖచ్చితంగా ఇలా చేయాలని చెప్పి మరొక తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఇప్పుడు కూడా పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైనా సరే మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ముఖ్యంగా మీరు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈకేవైసీ. అంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీకి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారు రెండు మార్గాల ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మీరు ఇంట్లో కూర్చునే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అంతేకాకుండా మీరు మీ యొక్క ఫోన్లో మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి మీ యొక్క Aadhaar card number, phone number enter చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా లేకపోయినా కూడా మరొక మార్గం ద్వారా కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో. ఇలా ఎప్పుడైతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి దీంతో పాటుగా మీరు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ విషయాలన్నీ కూడా నీకు చాలా వీడియోలు నేను చెప్పాను, అయినా కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా చేసుకున్న రైతులు చాలామంది ఇలా చేసుకోకపోవడం వల్ల 19వ విడత డబ్బులు కూడా పడలేదు. కాబట్టి మరి 19వ విడతతో పాటు 20 విడత డబ్బులు కూడా వస్తాయి. 19వ విడత 2000, ఇక్కడ 20 విడత 2000, మొత్తం 4000 రూపాయలు అయితే వస్తాయి ఒక్కొక్క రైతుకు కూడా. గుర్తుపెట్టుకొని ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేయాలి. ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మనకు ప్రతి రైతు కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలామంది అర్హత లేనటువంటి రైతులు మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందుతున్నారని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. అంటే చాలామంది అర్హత లేదు రైతులందరికీ కూడా, అర్హత లేకపోయినా కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా ఈ పీఎం కిసాన్ పథకం నుంచి తొలగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇప్పటికే మనకు దాదాపు కొన్ని లక్షల మందిని మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పక్కన పెట్టడం జరిగింది. ఇక వీరి నుంచి పీఎం కిసాన్ డబ్బులను కూడా రికవరీ చేస్తామని చెప్తూ ఉన్నారు. అంటే అర్హత లేకుండా వీరు పీఎం కిసాన్ డబ్బులు తీసుకున్నారు, మరి వీళ్ళని రికవరీ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరి ఇప్పటికే దేశవ్యాప్తంగా చూసుకుంటే 3 కోట్ల మందిని పక్కన పెట్టి ఇందులో ఇప్పటికే 1100 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు 146 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మనకు అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించి కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతలు పూర్తయిపోయింది. మరి ఇప్పుడు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు 20 విడత డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత రావాలన్నా మీకు ఏదైనా ఆగిపోయినటువంటి పీఎం కిసాన్ 19 విడత కానీ మనకు రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకానికి మీరు ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ తర్వాత మీరు రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా చేసుకోవాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఏపీలో అయితే ఆల్రెడీ ప్రారంభమైపోయింది, తెలంగాణలో మనకు రేపటి నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు రైతు గుర్తింపు కార్డు ద్వారా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని లబ్ధి అనేది పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క పీఎం కిసాన్ మీకు ఏదైనా సరే 18వ విడత రాకుండా ఉన్నా, 19వ విడత రాకుండా ఉన్నా మీరు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీకు ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ 19వ విడత, 18వ విడత, అలాగే మనకు గత సంవత్సరానికి సంబంధించి 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు రాకుండా ఉన్నా కూడా ఆ 20 విడతతో పాటు అదొక సంవత్సరానికి సంబంధించిన 6,000 రూపాయలు, ఇదొక 2,000, మొత్తం 8,000 రూపాయలు మీకు జమ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేయాలని చెప్పి మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయం అయితే విడుదల కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. చాలామంది ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. చాలామంది మాకు డబ్బులు పడలేదని చెప్పి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ కావడం జరుగుతుంది. అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరానికి సంబంధించి 20 విడత, 21వ విడత, 22వ విడత ఇలా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి మీరు అర్హుల జాబితా ప్రకారం మీరు యొక్క డబ్బులు అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తాజాగా పీఎం కిసాన్కి సంబంధించి అందించిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని ఇప్పుడే తెలుసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.